ప్రకాశం జిల్లా ఒంగోలులోని గానుగుపాలెంలో అఖిల భారత గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు భారతదేశ ప్రధానమంత్రి గాండ్ల తెలికుల ముద్దుబిడ్డ శ్రీయుత నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినోత్సవ వేడుక ఘనంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా గాండ్ల కులస్తులు పెద్ద సంఖ్యలో హాజరై భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచి ఆనందాన్ని పంచుకున్నారు. ప్రధానమంత్రి గారు ఆయురారోగ్యాలతో, సుఖ సంతోషాలతో, దీర్ఘాయుష్తో ఉండాలని అందరూ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అఖిల భారత గాండ్ల తెలికుల సంక్షేమ సంఘం ప్రకాశం జిల్లా అధ్యక్షులు బచ్చల శివప్రసాద్, కార్యదర్శి వెంకటేశ్వర్లు, రాష్ట్ర కమిటీ సభ్యులు చిట్టంశెట్టి వెంకటకృష్ణారావు, శ్రీనివాసులు, బోయిళ్ల రోషన్ బాబు, ఉటుకూరు ప్రసాద్, వరికుంట సురేష్ బాబు, వరికుంట రమేష్, బూదాటి బద్రీనారాయణ, దాసరి సుబ్బయ్య, దాసరి సాయి, మాడిశెట్టి వీరాస్వామి పాల్గొన్నారు. అలాగే మహిళా సంఘం సభ్యులు మాడిశెట్టి ఫణిమాధవి, చిట్టంశెట్టి హారిక, బత్తిని సత్యవతి, చిట్టంశెట్టి భ్రమరాంబ మరియు గాండ్ల నిర్వాహక కార్యదర్శి సభ్యులు పాల్గొని ఈ వేడుకను విజయవంతం చేశారు.
జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ మన గాండ్ల కులస్తులందరూ కూడా
చేస్తూ గానుగపాలెంలో గానుగ
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ
మాతరం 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 మాతరం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోదీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
నరేంద్ర మోడీ
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మోదీ వర్ధిల్లాలి,
గాండ్ల తెలుగుల నరేంద్ర మోడీ గారి నాయకత్వం, గాండ్ల ముద్దు బిడ్డ నరేంద్ర గారి నాయకత్వం, గాండ్ల ముద్దు బిడ్డ నరేంద్ర గారి నాయకత్వం, గాండ్ల ముద్దు బిడ్డ నరేంద్ర గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. మాతరం మాతరం. భారత్ మాతాకే, భారత్ మాతాకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వందే మాతరం, వందే
అన్నా శివన్న, ఒక్క నిమిషం ఇటు చూడండి, ఇటు తిరగండి అందరూ.
మోదీ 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 మోదీ. చప్పట్లు కొట్టుకోనొచ్చు, చప్పట్లు కొట్టు. మోదీ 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 మోదీ. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఒక్క నిమిషం ఆగండి, ఆడవాళ్ళు కూడా బాగుంది.
వర్ధిల్లాలి ప్రకాశం జిల్లా అఖిల గాండ్ల సంక్షేమ సంఘం నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి ప్రకాశం జిల్లా గాండ్ల తేలిక సంక్షేమ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పెట్టండి అందరికి.
మా పిల్లలకి చెరువు మొక్కిచ్చేయండి మా ముందు, పాపం చిన్నపిల్లలు. మా రెండు ముక్కలంటే ఈ పిల్లలకి.
నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలి.
పేరు సురేష్ అండి. నేను గాండ్ల సంక్షేమ సంఘం కార్యదర్శిని, ప్రకాశం జిల్లా. ఈరోజు మన నరేంద్ర మోదీ గారి డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టినరోజు చేసుకోవడం మనకు చాలా సంతోషదాయకమైన విషయము. మా అఖిల గాండ్ల తెలుగుల యొక్క ముద్దు బిడ్డ అయిన నరేంద్ర మోదీ గారు కులస్తున్నని చెప్పుకోవడానికి నేను చాలా గర్వపడుతున్నాను. ఆయన ఆశయ సాధన కోసం ఎంత దూరమైనా వెళ్తాం, ఎన్ని వర్కులైనా చేస్తాము. ఆయన చేసిన ప్రతి దానిలో మా సపోర్ట్ ఉంటుందని, మా గాండ్ల కులం వైపు నుంచి మేము సపోర్ట్ చేస్తామని తెలియజేసుకుంటున్నాము. గాండ్ల కులస్తుల్లో పుట్టినందుకు నేను చాలా గర్విస్తున్నాను. జై మోదీజీ.